Hello all, welcome to our channel Vidya Vedika. ఈరోజు 6th class, 7th class, 8th క్లాస్లో ఉన్నటువంటి శతకాలు, రచయితలు, వారు ఏ శతాబ్దానికి చెందినవారో తెలుసుకుందాం. ఫస్ట్ 6th క్లాస్లో ఉన్న శతకాలు, రచయితలు మరియు వారి కాలం తెలుసుకుందాం. నార్ల చిరంజీవి తెలుగు పూల శతకం, ఈయన 20వ శతాబ్దానికి చెందినవారు. వేమన 17వ శతాబ్దానికి చెందినవారు, వేమన శతకం రచించారు. కరుణశ్రీ తెలుగు బాల శతకాన్ని రచించారు, 20వ శతాబ్దం. కరుణశ్రీ అయితే తెలుగు బాల శతకం, నార్ల చిరంజీవి అయితే తెలుగు పూల శతకం. ఇద్దరు కూడా 20వ శతాబ్దానికి చెందినవారే. నెక్స్ట్ బద్దెన సుమతి శతకాన్ని రచించారు, 13వ శతాబ్దానికి చెందినవారు. పక్కి అప్పల నరసింహం 17వ శతాబ్దానికి చెందినవారు, కుమార కుమారి శతకాలు రచించారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఈయన కాళికాంబ సప్తశతి అనే శతకాన్ని రచించారు, 17వ శతాబ్దానికి చెందినవారు. మారద వెంకయ్య భాస్కర శతకాన్ని రచించారు, 16వ శతాబ్దానికి చెందినవారు. కంచర్ల గోపన్న దాశరథి శతకాన్ని రచించారు, 17వ శతాబ్దానికి చెందినవారు. ఇవి 6వ తరగతిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన శతకాలు, రచయితలు మరియు వారి కాలం. ఇప్పుడు 7వ తరగతిలో ఉన్న శతకాలు, రచయితలు చూద్దాం. పోతన భాగవతాన్ని రచించారు, 15వ శతాబ్దానికి చెందినవారు. పక్కి అప్పల నరసయ్య మన ముందు 6th క్లాస్లో కూడా చెప్పుకున్నాం, కుమార కుమారి శతకాలు రచించారు, 16వ శతాబ్దానికి చెందినవారు. భాస్కర శతకాన్ని రచించింది మారది వెంకయ్య, 16వ శతాబ్దానికి చెందినవారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాళికాంబ సప్తశతి 17వ శతాబ్దానికి చెందినవారు. నెక్స్ట్ గువ్వల చెన్న శతకం గువ్వల చెన్నడు రచించారు, 17వ శతాబ్దానికి చెందినవారు. ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నావళి రచించారు, 18వ శతాబ్దానికి చెందినవారు. మనకి టెట్లో క్వశ్చన్ అడిగారు, ఏనుగు లక్ష్మణ కవి ఎన్నవ శతాబ్దానికి చెందినవారు అని. సో మనం కాలం కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చుక్కా కోటి వీరభద్రమ్మ నగజా శతకం రచించారు, ఈవిడ 20వ శతాబ్దానికి చెందినవారు. గద్దల శామ్యూల్ హితోక్తి శతకం రచించారు, 20వ శతాబ్దానికి చెందినవారు. జెండామాన్ ఇస్మాయిల్ ఆంధ్రపుత్ర శతకం రచించారు, 20వ శతాబ్దానికి చెందినవారు. ఇవి 7వ తరగతిలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన శతకాలు, రచయితలు. ఇప్పుడు 8వ తరగతిలో ఉన్న శతకాలు, రచయితలు ఏంటో తెలుసుకుందాం. గరికిపాటి మల్లావధాని విద్యార్థి శతకం రచించారు, 19వ శతాబ్దానికి చెందినవారు. మారద వెంకయ్య భాస్కర శతకం రచించారు, 17వ శతాబ్దానికి చెందినవారు. పక్కి అప్పల నరసయ్య కుమారి కుమార శతకాలు రచించారు, 16వ శతాబ్దానికి చెందినవారు. పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకం రచించారు, 20వ శతాబ్దం. ఇక్కడ విద్యా శతకానికి విద్యార్థి శతకానికి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. విద్యార్థి శతకం అయితే గరికిపాటి మల్లావధాని, విద్యా శతకం అయితే పెరుమాళ్ళ మునెప్ప.
కంచర్ల గోపన్న దాశరథి శతకం రచించారు, 17వ శతాబ్దానికి చెందినవారు. మాచిరాజు శివరామరాజు మనులమూట శతకం రచించారు, 20వ శతాబ్దానికి చెందినవారు. బమ్మెర పోతన నారాయణ శతకం రచించారు, 15వ శతాబ్దానికి చెందినవారు. గుండ్లపల్లి నర్సమ్మ వరదరాజ శతకం రచించారు, ఈవిడ 20వ శతాబ్దానికి చెందినవారు. కొండూరి వీరరాఘవాచార్యులు మిత్ర సాహస్రి శతకం రచించారు, 20వ శతాబ్దానికి చెందినవారు. ఇప్పటి వరకు మనం నేర్చుకున్న శతకాలోంచి ఖచ్చితంగా 1 మార్క్ వస్తుంది ప్రతి టెట్ పేపర్లో కూడా. మిత్ర సాహస్రి శతకాన్ని ఎవరు రచించారని అడిగారు, కొండూరి వీరరాఘవాచార్యులు. సో ఇవన్నీ ప్రీవియస్ 2018 DSC వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబడ్డాయి కొన్ని కొన్ని శతకాలు. సో మనం తరచూ రివిజన్ చేస్తూ ఉంటే అవి గుర్తుంటాయి అన్నమాట. సో